Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. Welcome to another good day all. మరొక మంచి రోజును దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడండి. ఆయనకి అనేక స్తుతులు, స్తోత్రములు, వందనములు, సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. రోజులు, వారములు, సంవత్సరములు గడిచిపోతూ ఉండగా దేవుడు మనకు రాబో రోజులన్నింటినీ మంచి రోజులుగా ఎంచి మనల్ని, మన కుటుంబాలను, బిడ్డలను క్షేమమును దయచేసి అనుదినము తన ప్రేమను మన పట్ల నూతన పరుచున్న దేవునికి వందనాలు చెల్లిద్దామండి. వేకువనే ఆ మహోన్నతుని, ఆ సుందరుణ్ణి, పదివేలలో అతి కాంక్షణీయుణ్ణి, ధవలవర్ణుని, రక్తవర్ణుణ్ణి మనం దర్శించుకుందాం. ఆయన ముఖ దర్శనం చేసుకున్నట్లయితే ఈ రోజంతా కూడా నీవు ప్రతిదానిలో దేవుని హస్తమును చూడగలవు, ఆయన యొక్క మంచిని చూడగలవు, ఆయన యొక్క ఉద్దేశాలను నెరవేర్చేవానిగా ఉండగలవు. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తము మీద అధికారము కలిగి ఉన్న దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడా, అల్ఫా ఒమేగా అనువాడా, బంగారు పాదములు గల దేవా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా అని మమ్మల్ని హెచ్చించిన దేవుడవు తండ్రి. మా పట్ల ప్రణాళికలను కలిగి ఉన్న దేవుడవు ప్రభువ. మీ తండ్రి నేను నేను జయించి ఉన్నాను కనుక మీరును నా యందు జయించి ఉన్నవారని, పాపమునకు దూరంగా మమ్మల్ని జయించువారిగా ఉండాలని, పారిపోవాలని పాపమును విడిచి మాకు సెలవిచ్చిన దేవుడవు తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభువ పాపమునకు దూరంగా పారిపోవు వారిగా, శరీరేచ్ఛలను జయించు వారిగా అభిషేకించండి ప్రభువ. మీ ఆత్మ కుమ్మరింపును వారికి దయచేయండి. సమృద్ధి అయిన ఆత్మ నడిపింపులతో మీ యొక్క ఆజ్ఞల ప్రకారము జీవించే వారిగా ఆశీర్వదించండి ప్రభువా. ఈ లోకంలో ఏమి ఉన్నను ఏమి లేకున్నను మీరు ఎల్లప్పుడూ మాతో ఉన్నారు అన్న ధైర్యముతో మేము ముందుకు సాగిపో భాగ్యాన్ని దయచేయండి. ప్రతి విషయంలో మీ దూతల కాపుదలను మా చుట్టూ ఉంచిన దానిని మేము ప్రభువ మా యొక్క ఆత్మీయ నేత్రములతో చూడగలగ శక్తిని దయచేయండి ప్రభువ. మీ బిడ్డలు ప్రయాణిస్తుండగా ప్రయాణాల్లో తోడుగా నడిపించండి. ఆ పాద మస్తకం మీ ఆధీనంలో ఉంచుకొని నడిపించండి ప్రభువ. చూపుల యందును జాగ్రత్త కలిగి చెడు దృష్టి ఎక్కడ కూడా పడకుండా, ఎక్కడ కూడా చెడు దృష్టి చూడకుండా ఆశీర్వదించండి, కాపాడండి. కంచెను వేయండి ప్రభువ. ఆలోచనల చుట్టూ మీ యొక్క కంచెను వేయండి.
ప్రభువా, మా చేతులతో మంచి పనులు చేయడానికి సహాయం దయచేయండి ప్రభువా. వారి యొక్క మెదడుతో మంచి ఆలోచనలు చేయడానికి సహాయం చేయండి. మీ ఆజ్ఞల ప్రకారం నడుచుకునుట వారి పాదములకు నేర్పించండి ప్రభువా. మంచిని పలుకుటకు, మంచిని ప్రవచించుటకు వారి నోటి నిండా మీ యొక్క వాక్యముతో నింపండి. మీ యొక్క వాక్కును వారికి దయచేయండి. ప్రతి ఒక్క పాపముపై జయమును పలుకుటకు, ప్రతి ఒక్క దరిద్రతపై, లేమిపై, కష్టముపై, ప్రతి ఒక్క శోధనలపై జయమును ప్రవచించుటకు వారి నోటిని నింపండి తండ్రి. పరిశుద్ధాత్ముడా, ప్రతి విషయమందును మీరు లీడ్ చేయండి. మీ నడిపింపును వారు గ్రహించగల హృదయమును దయచేయండి. మీ యొక్క స్వరమును వినగల చెవిని దయచేయండి ప్రభువ. దరిద్రమును పారద్రోలండి. శ్రద్ధ గల వారిగా పని చేయుకొను జ్ఞానమును దయచేయండి తండ్రి. అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. అనారోగ్యమును పారద్రోలండి ప్రభువ. గృహములలో ఆరోగ్యమును, సమృద్ధిని దయచేయండి తండ్రి. ధాన్యమునకు ఆజ్ఞాపించి సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనను వారు ఆకలి కొనకుండా ప్రభువ మీ యొక్క కృపతో సమృద్ధితో నింపి నడిపించువాడా మీకే స్తోత్రములయ్యా. కనుపాప వలె కాచి కాపాడుతున్న నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టిన వానితో సమానమని మా పక్షమున నిలిచి ఉన్నవాడా, మా మంచి కాపరి, మీకు స్తోత్రములు తండ్రి. యవ్వన బిడ్డలకు మంచి జాబ్స్ దయచేయండి, మంచి కెరియర్ను దయచేయండి. మీ చిత్తంలో వారి వివాహంలో ఘనముగా జరిగించండి ప్రభువ. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారు, ఇంటర్వ్యూస్కు ప్రిపేర్ అవుతున్న వారిని బ్లెస్ చేయండి. తల్లిదండ్రులకు సంతోషము కలిగించే బిడ్డలుగా వారిని ఆశీర్వదించండి. పురుషుల మీద మీ అభిషేకమును దయచేయండి. చెడు దృష్టి ఎక్కడ కూడా చూడకుండా, మోసకరమైన మాటలు, లస్టుతో, వ్యామోహముతో ఏ స్త్రీని చూడకుండా, పరస్త్రీ చూపులు వారి మీద పడకుండా వారి చుట్టూ కంచెను వేయండి. త్రాగుడు బానిసత్వము, చెడు వ్యసనాల బానిసత్వమునకు వారిని అప్పగించకుండా ప్రభువ, సాతాను కార్యములకు వారు దూరంగా ఉన్నట్లుగా వారి చుట్టూ మీ కంచెను వేయండి. కుటుంబములు ప్రభువ చక్కగా మీ వలె ఏలుటకు వారికి జ్ఞానము దయచేయండి. తల్లిదండ్రుల పట్లను, భార్య పట్లను, బిడల పట్లను ప్రభువ వారు బాధ్యత కలిగి ప్రవర్తించు భాగ్యం దయచేయండి. ప్రతి స్త్రీని ప్రార్థన పాత్రగా అభిషేకించండి ప్రభువ. తన కుటుంబం కొరకు, బిడల భవిష్యత్తు గురించి ఎల్లవెల్ల మీ సన్నిధిని ప్రార్థన ధూపము వేయుటకు వారిని అభిషేకించండి. కుటుంబములు కుటుంబములుగా ప్రార్థన అక్కరతలు అడిగిన ప్రతి ఒక్కరిని మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మీ యొక్క నడిపింపులో, మీ కృపలో వారిని నడిపించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న రాజుల రాజైన యేసుక్రీస్తుని శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day all.